లోపలికి రండి ఈ సమయంలో గారు కొద్ది మాటలు తెలియజేసిన తర్వాత మన మధ్యలో నవదం ఉన్నారు వారు చక్కని ఆరాధనలో తీసుకెళ్తారు థ్యాంక్ యూ మాస్టర్ హలే లూయా దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక మహాగరుడైన దేవుడు మంచి సమయము మంచి అవకాశం ఇచ్చాడు అవునా దేవుడికి మహిమ గాక సంతోషంగా ఉన్నారా చాలా సంతోషంగా ఉన్నారు ఒకవేళ ఎవరికైనా సంతోషం లేకపోతే ఏం చేయాలి సంతోషించు వారితో ఐ మీన్ హలెయ హలెలుయా మహాగరుడైన దేవుడు నిజముగా పాస్టర్ సంజయ్ గారు బిషప్ సంజయ్ గారు బ్రదర్ థ్యాంక్ యూ సో మచ్ మీ అల్లుడు గురించి చాలా మంచి మాటలు చెప్పారు దేవునికి మహిమ కలుగును గాక ఎందుకంటే నా మ్యారేజ్ నుంచి కూడా బ్రదర్ మాతో ఉన్నాడు కాబట్టి గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని నేను నమ్ముతున్నానండి ఆశ్రిత విషయంలో శ్యామిల్ వివాహ విషయంలో దేవుడు ఎంతో అద్భుతం చేస్తాడు చక్కగా ఘనముగా మహిమకరముగా దేవుడు వివాహము జరిగించాడు ఎంతమంది ఫోన్ చేసి చెప్పినా వివాహము చాలా బాగా జరిగింది క్రమముగా మర్యాదగా దేవునికి మహిమకరముగా జరిగిందని ఐ మీన్ హలెలుయా నాకు బైబిల్లో ఇష్టమైన మాట ఒకటి ఉంటుందండి రోమిలికి రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించే వారికి అన్న మాట నాకు ఇష్టము ఎందుకంటే తన్ను ప్రేమించే వారి కోసము దేవుడు సమస్తమును ముందుగానే సిద్ధము చేస్తాడు ఆ మెయిన్ హలెలూయా దేవుని ప్రేమించిన వారికి అవునా పిలువబడిన వారికి సమస్తము ముందుగా సిద్ధము చేసిన దేవుడు అన్నీ కూడా ఏం జరుగుతాయంట మేలు కలుగుటకై చెప్పాలి అది ఒక మనిషికి మేలు కావాలి అంతేనా మళ్ళీ చదువు ఇప్పుడు చదువు దేవుని ప్రేమించు వారి దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్ప ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగు మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి మా ఆశ్రిత విషయంలో నిజంగా ప్రేమ కలిగిన కుటుంబం అది అందుకే దేవుడు ముందుగా సమస్తమును మేలు కలిగుటకై సిద్ధపరిచిన అవునా ఆమె ఒక మంచి మాట ఉంది కదా భార్య వానికి చెప్పాలి గట్టిగా బ్రదర్ భార్య దొరికిన వానికి అవునా ఇమ్మిక ఇప్పుడే ఫోన్ వెళ్ళిపోతుంది జాగ్రత్త హలెయా భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది శ్యామల జీవితంలో కూడా నిజంగా నా కుమారుడని కాదు కానీ తను ఎప్పుడొక మాట నా మమ్మీ అమ్మ నాన్న వాళ్ళ చూసిన సంబంధము నేను చేసుకుంటాను ఎవరు అడిగినా నాన్న ఎప్పుడు పెళ్ళిదన్న మా మమ్మీకి తెలుసు మా డాడీకి తెలుసు చేస్తారు ఎందుకంటే వాడి తల్లిదండ్రుల మీద దేవుడి మీద అంత ట్రస్ట్ ఉంది కాబట్టి ఎందుకంటే మా మమ్మీ అందరి కోసము ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది మరి మా విషయంలో అంతకంటే దొరుకుతుందని వాడికి అర్థమయ్యింది ఆమె హలేవుయా అలే దేవునికి మహిమ కలుగునుగాక శరీర బలహీనతలు ఉన్నప్పటికీ కూడా దేవుడు తన కృప కొరకే దేవుడు నిలబెట్టి మంచిగా ఘనముగా ఉన్నాడు నేను ఒక్కటే దేవుని విషయంలో సంతోషం ఏంటంటే నేను ఏది కావాలి ఎలాగ నా కోడలు ఉండాలి కొన్ని లక్షణాలు ఎలాగ ఉండాలి అన్నీ కూడా ఆశ్రితలో ఉన్నాయండి ఆల్మోస్ట్ ఆశ్రిత టేస్ట్లు నా టేస్ట్లు లాగున్నాయి ఆమెను హలూయా మేలు కలుగుటకై ఎందుకు ఒక కోడలు ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక మేలే కలగాలి భర్తకు భార్య మేలుగానే ఉండాలి సంఘానికి మేలుగా ఉండాలి మన కోసం ఎవరైతే ఉన్నారో వారందరికీ మనం ఎలా ఉండాలి మేలుగానే ఉండాలి దేవుడే మహిమ పొందుకుతాడు ఆ మేన్ హలో లూయా నిజంగా అండి మా బ్రదర్ చెప్పినట్టు ఉపవాస ప్రార్థనలు వ్యక్తిగత ప్రార్థనలు కుటుంబ ప్రార్థనలు అన్ని ప్రార్థనల వలన దేవుడే నో అద్భుతం చేశాడు ఈరోజు ఉదయకాల సమయం కూడా నేను ఒక బ్రదర్తో మాట్లాడుతున్నాను అప్పుడు ఒక మాట చెప్పాను ఆశ్రిత విషయంలో ఏమన్నాను పెళ్ళి విషయంలో ఏమన్నానో తెలుసా పరీక్షలు రాసిన వాడు పాస్ అవుతాడో ఫెయిల్ అవుతాడో కానీ ప్రార్థన చేసిన వాళ్ళకి మాత్రము ఫలితము ఉంటుంది ఆమెను హలెలుయా ఆ ఫలితం ఎలాగో ఉంటుందంటే అది అద్భుతముగా ఉంటుంది అది దేవుడు ఎంత ఇష్టపడతాడు తెలుసా మనల్ని ఆయన ప్రేమించిన వారికి మొదటగా ప్రేమ మనం దేవుని మీద చూపించాలండి ఆటోమేటిక్గా దేవుడు మన మీద చూపించేది ముందే చేశాడు మా కోసము ముందుగానే సిద్ధపరిచిన దేవుడు ఆశ్రిత విషయంలో కూడా సమస్తము అమ్మాయి కోసం ముందుగా సిద్ధము చేసిన దేవుడు ఒక కుటుంబము కాదు ఎన్నో కుటుంబాలనే దేవుడు మనకిచ్చాడు నేను ఆత్మీయ తల్లిగా నా తర్వాత అనేక మందికి ఆత్మీయ అక్కగా చెల్లిగా తల్లిగా ఆ కుమార్తెను దేవుడు నిలబెట్టునుగాక అనేక మందికి ఈ బిడ్డలు ఆశీర్వాదకరముగా గాక ఆమె దేవుడు నిజంగా గొప్ప దేవుడు గొప్ప కార్యాలు మా జీవితంలో చేశాడండి ఇంకా వాళ్ళని దేవుడు అనేకంగా అనేక మంది బిడ్డలకి ఆశీర్వాదకరముగా దేవుడు ఉంచునుగాక నిజంగా ఇక్కడున్న దైవేజులందరికీ అన్న వందనాలన్న థ్యాంక్ యూ బిడ్డల్ని మీరు మనస్ఫూర్తిగా దీవించారు ఆశీర్వదించారు అనేక మందికి బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు దేవునికి మహిమ కలుగును గాక ఆమె సంతోషంగా ఉన్నారా ఆశ్రితను చూస్తున్నప్పుడు సంతోషంగా ఉందా అబ్బా మీ మొహాలు తెలిసిపోతున్నాయి తెలుసా ఎప్పుడు అందరు అంటున్నారు వాళ్ళ అత్తగారు వాళ్ళ అత్తగారు నాకంటే ఎక్కువ మీ సంతోషం అనిపిస్తుంది అంతేనా హలెలు యా దేవుని దేవుని పరిశుద్ధనామానికే మహిమ కలుగును గాక మహాగురుడైన దేవుడు ఈ బిడ్డలని తన కృపలో భద్రపరచును గాక ప్రార్థన చేసిన మీ అందరికీ కూడా నిండు వందనాలండి మీ వ్యక్తిగతంలో ఇంకా అలాగే ప్రార్థిస్తూ ఉండండి మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక ఆమె సంతోషంగా వాళ్ళు చక్కగా లేచి నిలబడినట్టయితే మన న్యూ కపుల్స్ శ్యామల్ రాజ్ అండ్ ఆశ్రిత శ్యామ్యుల్ రాజ్ ఇద్దరు కలిసి చక్కని ఆరాధన చేస్తారు చక్కగా లేచి నిలబడదాం కళ్ళు మూసుకుందాం థ్యాంక్ యూ లాడ్ హలే చిన్న కళ్ళు మూసుకోండి మనస్ఫూర్తిగా దేవుని స్థుతి దేము స్తోత్రములు దేవానికి నమస్ కళ్ళు మూసుకోవాలి ఎవరు అటు ఇటు మాకండి దేవుని సన్నిధి మన మధ్యలో ఉంటుండగా దేవానికి స్తోత్రమయ్యా దిస్ Thank you, Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus, Lord. Holy, holy, Lord. Holy, Lord. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Lord. Thank you Jesus. <speaking in Spanish> परिपो चोटे निलेट्वाडव घनपरचु वाडव हेचिवाडव मा पक्षि जयुवाड చు వాడవు వాడవు పడిపోయిన చోటే నిలబెట్టువాడవు వాడవు జలపరచువాడవు చువాడవు కామక్ష నిలిచి వాడవు

De amor

Thank <imitation> you